నమస్కారం. ఎంఆర్ఎస్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా జలదంకి మండలం కొత్తపాలెం గ్రామంలో తమ పొలంలో వరి నాటుతుండగా మునగల బుజ్జమ్మపై అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు సోమవారం దాడి చేశారని బాధితురాలు బుజ్జమ్మ చెప్పారు. గాయపడిన బుజ్జమ్మను తమ బంధువులు కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించి చికిత్సను అందిస్తున్నారు. ఇంతకుముందు కూడా పలుమార్లు తమ పొలం ఆక్రమించుకునేందుకు వాళ్ళు దాడి చేయడంతో జలదంకి పోలీస్ స్టేషన్లో పలుమార్లు కేసులు కూడా నమోదు చేయడం జరిగిందని బుజ్జమ్మ బంధువులు తెలిపారు. వారి నుంచి తమకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని బాధితులు మీడియాను కోరారు.
ఉంటే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసి మా పొలంలోకి వచ్చి కూలోళ్ళు తీసుకొచ్చి నాటుకున్నారు. వీళ్ళు ఎప్పుడైతే మేము వాళ్ళకి పోయి కూలోళ్ళు అంటే మాకు తెలియదు కదా, మేము పోయి వెళ్తే కూలోళ్ళు ఏంటంటే వెళ్ళిపోయినారు. కూలోళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు రాదు పాపం, వాళ్ళే వెళ్ళిపోయినారు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ లో ఉన్నారు కాబట్టి కోట ప్రసాద్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ వీళ్ళు మాత్రం కత్తులు తీసుకొని, కత్తులు గొడ్డలు కర్రలు తీసుకొని మా ముందుకి వచ్చేలకే వీళ్ళు వచ్చేసి భయపడి, వీళ్ళక్కడ ఏం లేవు కదా, భయపడి పరిగెత్తా ఉన్నారు. ఈమైతే పరిగెత్తి వెళ్ళిపోయింది. ఈ మాత్రం మా కాలు బాగాక పరిగెత్తకుండా వీళ్ళకి ఆమె కొట్టేశారు. కొట్టి చచ్చిపోయింది. అవును వెళ్ళిపోయినారు వాళ్ళు. అవును ఈ మాత్రం మరి వెనక్కి తిరిగి చూసి అక్కడ పక్కన రైతులు వీతులు వచ్చి చూసి అవును అంబులెన్స్ ఫోన్ చేసి వన్నాడు అంబులెన్స్ తొందరగా ఫోన్ చేస్తే కారు తీసుకువచ్చి అక్కడ మన బంధువులందరూ అంబులెన్స్ లో చూసి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఇదంతా కేవలం సిఐ వాళ్ళ ఎస్ఐ వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. ఉన్నతాధికారులు మాత్రం బాగానే స్పందిస్తున్నారు. ఇప్పుడైనా మా సమస్యలు ఏంటంటే ఇప్పుడు మా మీద ఇది చేస్తున్నారు కాబట్టి ఇంకా మాకు వ్యవసాయం, మాకు రైతే మాకు జీవధారం అవుతుంది. మా పొలంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము. అయినా కానీ దాన్ని లెక్క చేయట్లేదు. ఇంత ఇప్పుడు మాకు మా వాళ్ళ నుంచి ప్రాణ రక్షణ ఉంది. మాకు మా పొలంలో మాకు వ్యవసాయం లేకుండా ఇబ్బంది లేకుండా ఉన్నతాధికారులు స్పందించి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము.
చెప్పాము కూడా పోలీసు వాళ్ళకి. నేను చెప్పను కూడా సిఐకి చెప్పాము సార్. సిఐకి ఎస్ఐ కూడా ఎంఆర్ఆర్ దగ్గరికి పోయేటప్పుడు ఆ రోజు కాపలా కొట్టారంటే మేము ఫోన్ చేసి ఆ రోజు
సిఐ గారు ఏమంటాడు సార్, వాళ్ళకి ఎంతో కొంత ఇంటి ఇప్పుడు సెటిల్ చేస్తారు, పొలం మా పొలం ఇస్తే సెటిల్ చేస్తారంట సిఐ గారు మమ్మల్ని.
13 ఎకరాలు అయ్యా.
ప్లాన్ వేస్తున్నారు సార్.
మాకు ఎవరికి ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యులు. మేము ఇన్ని రోజులు కోర్టులు తిరుగుతున్నాము, కలెక్టర్ ఆఫీసులు తిరుగుతున్నాము, అన్ని దగ్గరలో మాదే అని చెప్తున్నారు, మాదే న్యాయం అని చెప్తున్నారు, చేయమని చెప్తున్నారు.
ఆ సిఐ ఎస్ఐ కూడా కానీ వీళ్ళు
కానీ సిఐ చేయట్లేదు, ఎస్ఐ చేయట్లేదు. కింద వాళ్ళు మేనేజ్ చేసుకుని మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
ఎంఆర్ఓ చేయట్లేదు.
మేము బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటే అక్కడి నుంచి వచ్చి 10 సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎంతో ఎన్ని చేసినా కూడా మేము ఎదుర్కొంటానే.
వస్తున్నాం. కానీ ప్రాణహాని మాకు వాళ్ళ నుంచి ఉంది. మాలో ఎవరికి ఏం జరిగినా కూడా కోట ప్రసాద్, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల్ రెడ్డి వాళ్ళే మాకు కారణం. నాకు ఎవరు ఏం జరిగినా కూడా వాళ్ళే కారణం.